ఈరోజు మనం కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి తెలుసుకుందాం. 100 ఏళ్ళు ఖచ్చితంగా బ్రతకగలరనమాట ఈ చిట్కాలు కనుక తెలుసుకుంటే. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ ఎవరికొకరికి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. వయసుతో సంబంధం లేకుండా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ రోజుల్లో మనిషి 50 ఏళ్ళు బ్రతకడమే కష్టంగా ఉండిపోతుంది. చిన్న వయసులోనే గుండెపోటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పెద్దలు పాటించే ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం విందాం. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే వెంటనే అరటిపండు తినండి. ఇలా చేయడం వల్ల శరీరానికి శక్తి వస్తుంది. రోజు ఒక బెల్లం ముక్కను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో చాలా విటమిన్లు ఉంటాయి. బెల్లంలో ఐరన్ కూడా ఎక్కువ. కాబట్టి ఈరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం కూడా బాగా వస్తుంది. అలానే బెండకాయలను ఎక్కువ తింటే మీ ఎముకలు దృఢంగా మారి మీకున్న నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. బొప్పాయి పండును తినడం వల్ల కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అలానే ఉదయాన్నే పరగడుపున ఒక చిన్న అల్లం ముక్కని తింటే త్వరగా ముసలితనం రాదు. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చినా సరే వెంటనే అల్లం ముక్కను తినండి, మీకున్న తలనొప్పి తగ్గిపోతుంది. అలానే ఒక్కోసారి మనకి సడన్గా విరోచనాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గ్లాస్ మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే సమస్య తగ్గిపోతుంది. షుగర్తో బాధపడే వాళ్ళు బీరకాయని ఎక్కువగా తినండి. ఇలా చేయడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక బీపీ సమస్యలతో బాధపడే వారికి టమాటాలు బాగా పనిచేస్తాయి. బీపీ ఉన్నవారు రోజు ఒక చిన్న టమాటా ముక్కను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. మీకు బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వామును తినండి, వెంటనే నొప్పి తగ్గిపోతుంది. అలానే తరచూ కూడా కొంతమందికి వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు గ్లాస్ నీటిలో ధనియాల పొడిని వేసుకుని తాగండి, వెంటనే వాంతులన్నీ కూడా మాయమైపోతాయి. మైదాతో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువ తినకూడదు. మైదాని ఎక్కువ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతిరోజు 2 తులసి ఆకులు తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలానే తులసి ఆకులు ఉంటే తింటే మీకు క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒక కొబ్బరి ముక్కను తింటే జీవితంలో గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అలానే కొబ్బరిని తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. థైరాయిడ్తో బాధపడే వాళ్ళు ఎండు కొబ్బరి ముక్కను తినండి. 3 రోజుల్లోనే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజుల్లో చాలా మందికి తమకు తెలియకుండా కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి. ప్రతి 100 మందిలో ముగ్గురికి కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. కాబట్టి కిడ్నీ సమస్యలు ఇక మీదట మీకు ఈ సమస్య రాకుండా ఉండాలన్నా నారాయణ ఎక్కువ తినండి. అలానే చిక్కుడుకాయలు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిక్కుడుకాయలను ఎక్కువగా తింటే ఆరోగ్యానికి మంచిది. చిక్కుడుకాయలు తింటే తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి. ఇక 20 త్వరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా గుప్పెడు నల్ల ద్రాక్షను తినండి. నల్ల ద్రాక్షాల్లో ఎలాంటి ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నల్ల ద్రాక్షాలు తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలానే భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు కొన్ని తులసి ఆకులను తినండి, క్షణాల్లో నొప్పి తగ్గుతుంది. త్వరగా విరోచనాలు తగ్గాలంటే గ్లాసులో కాస్త అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలన్నీ కూడా తగ్గిపోతాయి. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. గుండె సమస్యతో బాధపడేవారు తోటకూరని ఎక్కువగా తినండి, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. నెయ్యి ఆరోగ్యానికి మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని భయపడతారు, కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక పచ్చి కొబ్బరి బెల్లంతో లడ్డూలను తయారు చేసి రోజుకొకటి చొప్పున తినాలి. రక్తం అధికంగా తయారవుతుంది. శరీరానికి శక్తి సామర్థ్యాలు వస్తాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సీజనల్ వ్యాధి నుంచి బయటపడతారు. చికెన్ మటన్లకు సమానమైన పోషకాలు బొబ్బర్లు గింజల్లో ఉంటాయి. నాన్ వెజ్ తినని వారు రోజు బొబ్బర్లను నానబెట్టి మొలకెత్తించి తింటే ఎన్నో పోషకాలు ఉంటాయి. శరీరానికి ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినప్పుడు వెంటనే తగ్గిపోవాలంటే గోరువెచ్చని పాలలో మిరియాల పొడి వేసుకుని తాగితే జ్వరం తగ్గుతుంది. ఇక విపరీతమైన పంటి నొప్పితో ఇబ్బంది పడేవారు ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకోండి. పంటి నొప్పి సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. నడుం నొప్పి అలానే కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్ళు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కాస్త కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్న చోట మర్దనా చేస్తే సమస్య తగ్గుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేశాక చిన్న అల్లం ముక్కను తినండి. ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. శరీరంలో రక్తం ఎక్కువగా ఉన్నవారు బెల్లాన్ని ఎక్కువగా తింటే రక్తం ఎక్కువగా పడుతుంది. ఇక ధనియాల్లో పుష్కలంగా విటమిన్ ఉంటుంది. ప్రతిరోజు కొన్ని ధనియాలు తింటే గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. అలానే కడుపులో నులు పురుగులు ఉన్నవాళ్ళు పచ్చి వెల్లుల్లి తినడం వల్ల కడుపులో ఉన్న పురుగులన్నీ కూడా నశించిపోతాయి. మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు కూడా కరిగిపోయి త్వరగా బరువు తగ్గుతారు. ఇక సాయంత్రం సమయంలో చిరుతిండ్లు తినేవారికి ఒక చిలగడ దుంపని ఉడకబెట్టి తినండి. ఇది ఆహారం తక్కువగా తినేలా చేస్తుంది, బరువు తగ్గిస్తుంది, షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. రాజ్మా గింజలను రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి, కండరాల నిర్మాణం జరుగుతుంది, షుగర్ లెవెల్ అదుపులో ఉంటాయి, శరీరం మెటబాలిజం పెరుగుతుంది, కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతారు. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి ప్రతి వారానికి ఒకసారి కొన్ని తులసి ఆకులను తింటే మీ శరీరానికి చాలా మంచిది. సో విన్నారు కదండి, ఈ టిప్స్ని పాటిస్తూ ఈ విధంగా చేసి చూడండి, మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రావన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.